హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫోనోదయం అనే చిన్ని హాస్య కథతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. కథ విని ఆనందించండి మరి. ఫోనోదయం హాస్య కథ, రచన విజయలక్ష్మి. సెల్ ఫోన్లన్నీ ఒక్కసారే మోగి చస్తున్నాయి. ఎవరి ఫోన్ ఎవరిదో తెలియడం లేదు. తెల్లవారనివ్వడం లేదు వెదవ ఫోన్లు. రాత్రి 12 గంటల వరకు ఫోన్లోనే. మరలా సూర్యోదయం అవ్వకుండానే సెల్ ఫోన్ల ఉదయం మొదలు పెడుతోంది. ఒక పక్క ఊహరెత్తించేసి హోమ్ థియేటర్ సౌండు, పాలవాడొచ్చాడో తెలియదు, నీళ్లవాడొచ్చాడో తెలియదు అనుకుంటూ పళ్ళు తోముకుంటూ ఫోన్లో మాట్లాడుతున్న కొడుకుని కాసేపు పక్కన పెట్టు ఫోను అని కసిరింది సుభాష్ని. తాను ఫోన్లో వంటలు చూస్తూ, సుభా నాకు టిఫిన్ పెట్టేయి, ఆఫీసు నుంచి ఫోన్లు వచ్చేస్తున్నాయి అన్నాడు సుధీర్. అలాగేనండి, ఇదిగో చిట్టెమ్మ కిచెన్లో చూసి చేస్తున్నా, టిఫిన్ ఇదిగో లాస్ట్కి వచ్చేసింది అంది ఫోన్ చూస్తూ. భర్తకి టిఫిన్ ఇచ్చి కూతురు ఏం చేస్తోందోనని గదిలోకి వచ్చి చూసింది. కూతురు ఫోన్లో ఎవరితోనో చాటింగ్ చేస్తోంది. కూతుర్ని రెండు చీవాట్లేసింది లేచి కాలేజీకి తయారవ్వమని. ఓసే అమ్మడు, యూట్యూబ్ రావడం లేదే కొంచెం చూడు అంటూ అత్తగారు గాభరాగా ఫోన్ పట్టుకుని సుభాషిణి దగ్గరికి వచ్చింది. ఉండండి అత్తయ్య గారు, ఫేస్బుక్లో ఫ్రెండ్స్ రిక్వెస్ట్ పెట్టుకుంటున్నాను అంది తల ఎత్తకుండానే. బాగానే ఉంది, ఆ మాత్రం అత్తగారంటే విలువే లేదు అని మూతి మూడు వంకర్లు తిప్పుకుంటూ మనవడి దగ్గరికి వెళ్ళింది. ఒరే బుజ్జి కన్నా, నా ఫోన్ ఒక్కసారి చూడరా అంది బ్రతిమాలుతున్నట్లు. నేను ఫోన్లో రమ్మి ఆడుకుంటున్నాను మా అమ్మ, వెళ్ళి నీ ముద్దుల మనవరాల దగ్గరికి వెళ్ళి అడుగు అన్నాడు. తల్లి, నా ఫోన్ యూట్యూబ్ రావడం లేదే అనేసరికి ఇంతెత్తున లేచింది మనవరాలు. నేను ఖాళీగా లేను మామ నీకు చాకరీ చేయడానికి అంటూ మళ్ళీ కోడలి దగ్గరికే వచ్చింది అత్తగారు. సుభాష్ని, నీకు ఆ మాత్రం బాధ్యత లేదు, ఫోన్ ఎందుకు రావడం లేదో ఒక్కసారి చూడలేవా? అయినా వెదవ ఫోన్లు 24 గంటలు ఫోన్లలోనే ఉండి చస్తున్నారు. అయినా మిమ్మల్ని అందరినీ అనుకోవడం ఎందుకు, నా బంగారం మంచిదైతే ఎవరినో అడగడం ఎందుకు దండుగా. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అమ్మ వెళ్ళొస్తానని చెప్పడమే కానీ అమ్మా నీ ఫోను బాగా పనిచేస్తోందా అని ఒక్కరోజైనా అడిగాడా నా కొడుకు? చీచీ వెధవ బతుకు, ఎంతమంది సంత ఉన్నారు, ఎవరి ఫోన్ గొడవ వాళ్ళదే, నా ఫోన్ గొడవ ఎవ్వరికీ అక్కర్లేదు, నేనే వెళ్ళి బాగు చేయించుకుంటాను అంటూ ముసలావిడ కోపంతో ఆటో వాడికి ఫోన్ చేసి రమ్మని ఆటోలో బయలుదేరింది. ఆవిడ ఫోన్ బాగవ్వాలని కోరుకుందాం. కథ సమాప్తం. నా కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నన్ను ప్రోత్సహించి ముందుకు నడిపించాలని ప్రార్థన. మరొక కథతో మళ్ళీ కలుద్దాం.